ఒక చిన్న గ్రామంలో రాధ అనే 6 ఏళ్ల పాప ఉండేది. ఆమెకు అమ్మమ్మతో కలిసి వంటల్లో సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. వినాయక చవితి సందర్భంగా గ్రామమంతా సంతోషంగా వినాయకుడికి అలంకరణ చేస్తూ ఉండగా అమ్మమ్మ రాధతో ఈ విధంగా చెప్తుంది, వినాయకుడికి మోదకాలంటే చాలా ఇష్టం అని. రాధ చిన్న చిన్న చేతులతో జాగ్రత్తగా మోదకాలు చేస్తూ ఉండగా ఒకటి జారి విరిగిపోతుంది. దాన్ని చూసి ఆమెకు చాలా బాధ వేస్తుంది. రాత్రి అందరూ నిద్రపోయాక రాధ నెమ్మదిగా మండపంలో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఆ విరిగిన మోదకాన్ని చూపిస్తూ, వినాయక, నేను ప్రేమగా చేశాను, నువ్వు దీనిని స్వీకరిస్తావా అని మెల్లగా అడిగింది. అప్పుడే నూనె దీపం చాలా పెద్దగా వెలిగి స్వయంగా వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన మృదువైన చిరునవ్వుతో రాధను చూసి, నాకు పరిపూర్ణత ముఖ్యం కాదు, ప్రేమే ముఖ్యం. నీ విరిగిన మోదకం 1000 సంపూర్ణ మోదకాల కంటే విలువైనది అన్నాడు. రాధ సంతోషంతో మురిసిపోతుంది. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజున ఒక చిన్న విరిగిన మోదకాన్ని ప్రత్యేకంగా తన ప్రియమైన వినాయకుడికి సమర్పించేది.